నమస్తే, నేను Vamsi. Welcome to to the point. క్రిమియాలో ఉక్రెయిన్ దూకుడు ప్రదర్శిస్తుంది. రష్యాతో పోరులో ఉక్రెయిన్ దూకుడు పెంచడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అసలు రెండు రోజుల్లోనే ఉక్రెయిన్ను ఆక్రమించుకుంటామన్న రష్యాకు గట్టి సవాలిస్తుంది ఉక్రెయిన్. ఈ నేపథ్యంలోనే క్రిమియాలో తాజాగా రష్యాకు చెందిన భారీ సైనిక రవాణా నౌక నోవాచెర్కాస్క్పై కీవా కీవ్ బలగాలు గైడెడ్ క్షిపణులతో దాడికి పాల్పడటం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అసలు ఉక్రెయిన్కు ఇన్ని ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఉక్రెయిన్ ఎలా పోరాడగలుగుతుంది? రష్యా సైన్యం గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రష్యా సైన్యం చాలా ధైర్య సాహసాలతో ఉంటుంది. వారు శత్రు దుర్భేద్యంగా కూడా చెప్తూ ఉంటారు. అటువంటి రష్యా సైన్యాన్ని ఉక్రెయిన్ ఎదుర్కోవడం నిజంగా ప్రపంచవ్యాప్తంగా చాలామందిని ఆశ్చర్యానికి గురిచేస్తున్న అంశంగానే చెప్పుకోవాలి. సో పియోదేసియా నౌకాశ్రయంలో చోటు చేసుకున్న ఈ ఘటనలో ఒకరు మృతి చెందినట్టు తెలుస్తోంది. ఇక రష్యా సైనిక నౌకపై క్షిపణులతో దాడి చేస్తుంది. రష్యాతో పోరులో ఉక్రెయిన్ దూకుడు కూడా పెంచింది. క్రిమియాలో రష్యా భారీ సైనిక నౌక కీవ్ బలగాల చేతికి చిక్కడం, గైడెడ్ క్షిపణులతో దాడికి పాల్పడటం, ఆ నౌక ధ్వంసం అవ్వటం కూడా మనమందరం చూస్తూ ఉన్నాం. ఇక నౌకలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దాని లోపల భారీగా పేలుడు పదార్థాలు, డ్రోన్లు ఉన్నట్లు కూడా వార్తలు వచ్చాయి. నోవాచెర్కాస్క్పై దాడిని రష్యా రక్షణ శాఖ కూడా ధృవీకరించింది. అదే సమయంలో ఉక్రెయిన్కు చెందిన రెండు యుద్ధ విమానాలను తాము ధ్వంసం చేసినట్లు రష్యా తెలిపింది. అయితే తమ యుద్ధ విమానాలేవి కూలిపోలేదని ఉక్రెయిన్ వైమానిక దళ అధికార ప్రతినిధి ఇహ్నాత్ చెప్పడం గమనార్హం. తమ దేశంపైకి రష్యా సోమవారం రాత్రి పంతొమ్మిది డ్రోన్లను ప్రయోగించిందని, వాటిలో పదమూడు డ్రోన్లను కూల్చివేశామని ఉక్రెయిన్ సైన్యం వెల్లడించింది. ఉక్రెయిన్పై కిల్జోయ్ ప్రయోగం అనేది జరుగుతుంది. అసలు కిల్జాయ్ ప్రయోగం అంటే ఏంటి అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఉక్రెయిన్పై పోరులో రష్యా వాయుసేన ఈ నెల పద్నాలుగున ఏఎస్ ట్వంటీ ఫోర్ కిల్జాయ్ అనే అత్యాధునిక బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించినట్లు బ్రిటన్ రక్షణ శాఖ నిఘా వర్గాలు ఓ నివేదికలో వెల్లడించాయి. సెంట్రల్ ఉక్రెయిన్లోని ఓ వైమానిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని రష్యా ఈ సూపర్ వెపన్తో దాడి చేసినట్టు తెలిపింది. ఈ సూపర్ వెపన్తో దాడి చేయటం వల్ల భారీ ఎత్తున విధ్వంసమైతే జరిగినట్టు తెలుస్తుంది. సో రష్యా యుద్ధంలో నెగ్గేందుకు ఇంకా ఎక్కువ ఆయుధ మందుగుండి సామాగ్రిని కూడా వినియోగిస్తుంది. అదేవిధంగా అత్యాధునిక టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఉంది. సో ఏది ఏమైనా ఎవరి టెక్నాలజీ ఎంత, ఎవరి బలం ఎంత అనేది ప్రదర్శించటం యుద్ధంలో సహజమే అయినప్పటికీ దీనివల్ల జరిగే పరిణామాలు మాత్రం ఆ దేశాలను ఎప్పటికీ వేధిస్తూనే ఉంటాయి. సో రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ఓ ముగింపు అనేది రావాలని, ఈ యుద్ధం తొందరలోనే ఆగిపోవాలని ప్రపంచ దేశాలన్నీ కోరుతూ ఉన్నాయి. సో ఇది ఇవాల్టి H M T V to the point. Please subscribe H M T V.